ఈ క్రింది వాటిలో మనిషి ఎముకలను ఉక్కులా మార్చే విటమిన్ ఏది? Option A vitamin D, option B vitamin A, option C vitamin C, option D పైవన్నీ. Your time start now. The correct answer is option A vitamin D. మానవ శరీరంలో అతిపెద్ద గ్రంథి ఏది? ఆప్షన్ ఏ ఊపిరితిత్తులు, ఆప్షన్ బి గుండె, option C liver, option D kidney. Your time start now. The correct answer is option C liver. మానవ శరీరంలో పిట్యూటరీ గ్రంథి ఎక్కడ ఉంటుంది? ఆప్షన్ ఏ గుండె, ఆప్షన్ బి మెదడు, ఆప్షన్ సి పొట్ట, ఆప్షన్ డి కాలేయం. Your time start now. The correct answer is option B మెదడు. జలుబు, కఫం సమస్యను తగ్గించి ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉండటానికి ఉపయోగపడేది ఏది? ఆప్షన్ ఏ పసుపు, ఆప్షన్ బి జీలకర్ర, ఆప్షన్ సి వాము, ఆప్షన్ డి ఇంగువ. Your time start now. The correct answer is option C వాము. మానవ శరీర బరువులో ఎంత శాతం ఉప్పు ఉంటుంది? ఆప్షన్ ఏ 0.4%, ఆప్షన్ బి 0.2%, ఆప్షన్ సి 1.2%, option D 1.3%. Your time start now. The correct answer is option A 0.4%.